తెలంగాణలోని ఏ గ్రామంలో కానీ ఎక్కడ చూసినా పద్మశాలీలు ఉంటారు. పద్మశాలీల ఐక్యతే మన బలం. అటువంటి దాన్ని చిన్నాభిన్నం చేయడం ఆ సిరిసిల్ల పద్మశాలీలు అనుకున్నారని తెలియదు. ఈరోజు ఎన్నికలు నిర్వహించుకోవడానికి యాభై వేల నుంచి ఇరవై పదిహేను వేల వరకు కుదించడం చాలా దారుణం, అన్యాయం. ఏ రాష్ట్రంలో లేదు, ఎక్కడ లేదు, పదివేల మించి ఎక్కడ లేదు. అటువంటిది యాభై వేలు పెట్టి ఈరోజు చిన్న తరగతి వాళ్ళను ఎన్నికల్లో నిల్చోకుండా దుర్మార్గం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా యాభై వేల నుంచి పదివేలు కుదించి, పదిహేను వేలు దాన్ని రెండు వేలు కుదించి దాన్ని నిర్ణయించి రేపటి నుంచి మళ్ళీ ఎన్నికలకు పోవాల్సిందిగా. అలా కాకుండా అలా అయినట్టయితే మేము ఇంకో సంఘం ఏర్పాటు చేసి ఆ సంఘాన్ని సిరిసిల్ల పద్మశాలిగా నామకరణం చేసి ఈరోజు అడక్ కమిటీ వేయడం జరిగినది. దీన్ని ప్రతి ఒక్కరు ఆమోదించాలి. చిన్న తరగతి పద్మశాలి కానీ మా పద్మశాలికి అనుబంధంగా ఉన్న వారు ఎవరైనా సరే తక్కువ రేటు పెట్టాలి కానీ ఇలా ఎక్కువ పెట్టి దుర్మార్గం చేయకూడదని మేము కోరుకుంటూ ఈ సార్ ముగిస్తున్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లాల ఇవాళ పద్మశాలి ఎన్నికలు జరుగుతున్నాయంటే ఒక రకంగా సంతోషం, మరో రకంగా బాధాకరం. ఎందుకంటే మా పద్మశాలి కులము ఐక్యమత్యంతో ఉండాలి, ఐక్యమత్యంతో మనం ఎమ్మెల్యే కావాలన్న కొన్ని ఆశయాలల్లా చాలా వెనుకబడిపోతున్నాం. మరి ఇవాళ చూసుకుంటే యాభై వేలు అధ్యక్షునికి, నలభై వేలు ప్రధాన కార్యదర్శికి, ఉపాధ్యక్షునికి ముప్పై వేలు, కోశాధికారికి ఇరవై ఐదు వేలు, వార్డు మామూలు ఒక డైరెక్టర్కు పదిహేను వేలు అని పెట్టడం నిజంగా దురదృష్టకరం. ఇవాళ మనం కన్మాలు చూసుకున్నా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా ఈ పద్మశాలి సంఘానికి ఇంత రేట్లు లేవు. మరి వీళ్ళు ఏ ఉద్దేశంతో చేసినారో తెలియదు. ఇక్కడ ఈ వ్యవస్థను చూస్తుంటే ధనిక వర్గం ఒకటి, పేదవర్గం ఒకటి విభజించి పాలించే విధానంలో పోతుండ్రు. ఇది కరెక్ట్ కాదు. రాబోయే రోజుల్లో మేము ఇక్కడ ఒక పద్మశాలి సంఘాన్ని ఇప్పుడే ఆల్రెడీ మొన్ననే పదిహేను రోజుల కింద అనుకున్నాము. పద్మశాలి సంఘం మరొకటి చేసి పేదలకు అనుకూలంగా ప్రతి వార్డు పద్మశాలి డైరెక్టర్ అక్కడ కమిటీ ఉంటుంది, అదేవిధంగా పద్మశాలి పట్టణ కమిటీ ఉంటుంది. మరి ఎవరైనా చనిపోయినా బతికినా మంచికి చెడుకు ప్రతి ఒక్కదానికి మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన కులం ఉంది, మనం ఉన్నాము, మన సంఘం ఉంది అని, మన పేద పద్మశాలి సంఘం ఉందని వాళ్ళకు గంటపదంగా చెప్పడానికి మేము ముందుకున్నాము. మరి ఇంతవరకు కూడా ఈ పెద్దవాళ్ళు మహానుభావులు ఒక పేదవాడు చనిపోతే వాళ్ళ ఇంటికి రాలే, అయ్యో మా శాలు చచ్చిపోయిన అన్న సానుభూతి కూడా తెలపలే. కాబట్టి ఈ విషయంగా మేము మానసికంగా బాధపడుతూ ఇవాళ రోజున మేము మరో సంఘాన్ని పునరుద్ధరించాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి దీనికి బాధ్యులు వాళ్ళే. కాబట్టి పద్మశాలి బాంధువులారా, మీరందరూ దీన్ని గమనించి మనలో మనకు ఎంత విభేదం చేస్తున్నారో మీరు ఏర్పాటు చేసి మన పద్మశాలికి సంఘానికి సపోర్ట్ ఇచ్చి జై పద్మశాలి, జై జై పద్మశాలి.
జై పద్మశాలి. ఇప్పటి వరకు నేటి వరకు కూడా ఎలక్షన్ జరపాలని చెప్పి పద్మశాలి సంఘం వాళ్ళను చాలా వరకు కోరగా ఉద్యమాలు చేయగా ఈరోజు ఇప్పుడు ముందుకు రావడం జరిగింది ఎలక్షన్ కోసం. మూడు సంవత్సరాల తర్వాత ఎలక్షన్కు ముందుకు వస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం. మేము ఈ మీరు జనరల్ బాడీ మీటింగ్ పెట్టినప్పుడు ఈ రుసుము పెరిగిన రుసుము పెట్టారా, అందులో ఆమోదం తెలిపారా అని చెప్పి మేము ఎన్నికల కమిటీ వాళ్ళకు అడగ కమిటీ వాళ్ళకు అడగగా ఇది కేవలం పెద్దవాళ్ళ సమక్షంలో నిర్ణయించడం జరిగింది. ఈ అడగ కమిటీ సభ్యులు కూడా వెళ్ళలేదని చెప్పి మాకు నిన్ననే తెలిసింది. వాళ్ళని మరోసారి ఒకసారి రిక్వెస్ట్ చేసి నేటి ఇప్పటి వరకు కూడా మీరు యాభై వేల రూపాయలు ఉన్న దాన్ని కుదించాలని చెప్పి మేము చాలాసార్లు కోరుతున్నాం. అయినా తగ్గిస్తలేరు. ఇప్పటికైనా చాలా వరకు వైరల్ అవుతుంది, పద్మశాలీలు విచ్ఛిన్నమయ్యే విధంగా ఉన్నది. ఇప్పటికైనా ఆలోచన చేసి తగ్గించాలని చెప్పి నిన్న కోరడం జరిగింది. కానీ నేటి వరకు కూడా వాళ్ళు తగ్గించకపోగా మాకు నచ్చిన విధంగా మేము చేసుకుంటామని చెప్పడం జరిగింది. వాళ్ళకు సూటిగా మేము కూడా ప్రశ్నించడం జరిగింది. మీరు యాభై వేల రూపాయలు రుసుము పెట్టారు కదా, మరి యాభై వేల రూపాయలు రుసుము ఉన్నప్పుడు అది పెద్దల పేదల పక్షాన ఉన్నట్ట పెద్దల పక్షాన ఉన్నట్ట మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. అదే పెద్దల పక్షాన ఉన్నట్టయితే మీరు సభ్యులను కూడా సభ్యులకు కూడా రుసుము పదివేల యాభై వేల నిర్ణయించి పెడితే బాగుండు. మరి పెద్దల సంఘము పేదల సంఘము కాకపోయేది. మీరు పేదల దగ్గర నుండి రెండు వందల యాభై రూపాయలు చొప్పున పేదల దగ్గర నుండి రుసుము తీసుకొని ఇప్పుడు పేదవాళ్ళు పోటీ చేసే విధంగా ఉండకుండా ధనిక వర్గమే పోటీ చేసే విధంగా ఉన్నది. కావున ఇప్పటికైనా మీరు ఆలోచన చేసి పెద్దోళ్ళ పెద్దల సంఘం కాబట్టి మీరు పదివేలో ఇరవై వేలో తీసుకోండి అని చెప్పి కోరడం జరిగింది. ఇవి ఇంతకుముందు సభ్యులు రెండు వందల యాభై రూపాయలు తీసుకున్న వ్యక్తులకు మరలా తిరిగి వాళ్ళ డబ్బులు చెల్లించాలని చెప్పి మీకు చెప్పడం జరిగింది. వాళ్ళు నవ్వుతూ నవ్వుతూ వాళ్ళు వెనుతిరగడం జరిగింది. ఇప్పటి వరకు కూడా తగ్గించకపోగా మాకు నచ్చిన విధంగా మేము చేసుకుంటాం, మీ వల్ల ఏమవుతుందో అని చెప్పి ఆలోచన చేయండి, చేసుకోండి అని చెప్పి కళాఖండిగా మాకు చెప్పడం జరిగింది. దానిలోని భాగంగా గత కొంతకాలం నుండి పద్మశాలి సంఘం ఇంకో సంఘం ఏర్పాటు చేస్తే బాగుంటుందో అనే దిశగా ఆలోచన చేసి ఈరోజు నూతన సంఘాన్ని ఏర్పాటు చేయడానికి కోసం అడక్ కమిటీని నిర్ణయం చేసి ప్రకటన చేయడం జరుగుతుంది.